రోటరీ క్లబ్ హనుమకొండ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ శ్రీ చక్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హనుమకొండ ఆధ్వర్యంలో హనుమకొండ ఏకశిలా పార్క్ వర్కర్స్ అసోసియేషన్ భాగస్వామ్యంతో మహిళలకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించినట్లు రోటరీ క్లబ్ హనుమకొండ జిల్లా అధ్యక్షుడు బేతి రవీందర్ రెడ్డి శనివారం మీడియాకు తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్లు మహేష్ ప్రసాద్ రావు గోపీనాథ్ మీడియాతో మాట్లాడుతూ క్యాన్సర్ వాది పట్ల అవగాహన కోసం మహిళలకు ఉచితంగా స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించినట్లు తెలిపారు క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక దశ స్టేజ్ వన్లో గుర్తించినట్లయితే రోగికి చికిత్స అందించి రోగి ప్రాణాలు కాపాడవచ్చని డాక్టర్లు తెలిపారు ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మంది మహిళలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సెక్రటరీ గంగోజుల నరేష్ కోశాధికారి మిర్యాల రాజకుమార్ బాలసముద్ర మేకశిలా పార్కు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రాజారెడ్డి సెక్రటరీ కోశాధికారి కమిటీ సభ్యులు తదితరులు అందరికీ నమస్కారం అండి ఈరోజు శ్రీచక్ర హాస్పిటల్ మరియు రోటరీ క్లబ్ తరఫున ఏకశిలా పార్క్ కట్టలో మనము ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే మనము స్క్రీన్ చేయడం వల్ల క్యాన్సర్ని చాలా ఎర్లీగా గుర్తుపట్టచ్చు సో క్యాన్సర్ స్టార్ట్ అవ్వకముందే లేదంటే క్యాన్సర్ స్టార్ట్ అయినప్పుడు స్టేజ్ వన్లోనే గుర్తుపడితే మనకి ఏంటంటే క్యాన్సర్ చిన్నగా ఉన్నప్పుడే దొరికిపోతుంది కాబట్టి కీమోథెరపీ రేడియేషన్ లేకుండా చిన్న సర్జరీతోనే మనకు క్యాన్సర్ని క్యూర్ చేయవచ్చు సో ఎవరెవరైతే అవైలబుల్లో ఉన్నారో వీలవుతుందో అందరూ వచ్చి ఈ స్క్రీనింగ్ సహక సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను చెప్పండి నేను డాక్టర్ మహేష్ అండి సర్జికల్ ఆంకాలేష్ మళ్ళీ హాస్పిటల్లో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను సార్ శ్రీచక్ర హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అండి సో ఇవాళ ఏంటంటే రోటరీ క్లబ్ వాళ్ళ సహకారంతోనే మనము శ్రీచక్ర సుబ్రేషి సహకారంతోనే మనకు సర్జికల్ ఆంకాలేష్ హైదరాబాద్ నుంచి పిలిపించి మరి మనము హాస్పిటల్ తరఫున మనము ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెట్టాము సార్ చెప్పినట్టు ఏదైనా కూడా క్యాన్సర్ అంటే చాలా వరకు అందరూ డెత్ కన్ఫామ్ అనే ఫీల్ అవుతూ ఉంటాం కానీ ముందు జాగ్రత్తగా మనం దొరకబడితే ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే ప్రాణాపాయం నుంచి బయటపడొచ్చు దీని ఉద్దేశం ముఖ్య ఉద్దేశం మాత్రం ఇదే అందరు దీన్ని ఉపయోగించుకొని అందరూ ఫ్యూచర్లు మన కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోవాలని శ్రీచక్ర తరఫున కోరుకుంటున్నాం అందరమండి నా పేరు డాక్టర్ గోపి డైరెక్టర్ ఆఫ్ శ్రీచక్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవాళ రోటరీ ఆఫ్ హనుమకొండ ప్లస్ మనకి శ్రీచక్ర హాస్పిటల్ తరఫున మనము ఇక్కడ ఏకశీల పార్క్లో క్యాన్సర్ క్లిక్ అనేది స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాము దీనిలో దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వచ్చేసి ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది సద్వినియోగం చేసుకున్నారు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ఇంతటితో కాకుండా నెల నెల మనకు ఒక బస్సు కూడా ఉంటుందండి ఇప్పటి నుంచి ఆ బస్సు మనకి ఇంక్లూడింగ్ మ్యామోగ్రఫీ ఇక్కడ మనం ఏం చేసామంటే ప్యాప్స్ మీద కూడా తీసేసి అక్కడ ఏమైనా టెస్ట్ ఏది మనకి క్యాన్సర్ ఏమైనా ఉందా లేదా అనేది ఆ టెస్ట్ కూడా పంపించాము నెక్స్ట్ టైం నుంచి మ్యామోగ్రఫీ అంటే రూమ్లో ఏమైనా క్యాన్సర్లు ఏమైనా ఉన్నా కూడా ముందే మనకి తెలవడానికి ఇవన్నీ అవగాహన కోసం మనం ఆ క్యాన్సర్ ఆ బస్సు కూడా మనము ఏది ప్రొవైడ్ చేస్తున్నాము సో అది ఎప్పుడు ఏంది అనేది మళ్ళీ మీకు మీతో టచ్లో ఉంటాము అండ్ ఈ ప్రోగ్రామ్స్ అనేవి కొంచెం మనం యూజ్ చేసుకున్నాం అనుకోండి ప్రివెన్షన్ ఈస్ ఆల్వేస్ బెటర్ దాన్ క్యూర్ వచ్చిన తర్వాత బాధపడడం కన్నా వచ్చే ముందు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేస్తే మనకి అడ్వాంటేజెస్ ఉంటాయి కాబట్టి అడ్వాంటేజెస్ ఏమి ఉంటాయి అనేది మీకు వస్తూ ఉంటే మీకు తెలుసు థ్యాంక్ యూ సెకండ్ సాటర్డే సెకండ్ సాటర్డే మనకి డాక్టర్ మహేష్ సార్ బెజగ మహేష్ సార్ హైదరాబాద్ నుంచి వస్తారు అండ్ సీనియర్ సిటిజన్స్ కూడా మనకి శ్రీచక్ర హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది థ్యాంక్ యూ అండి రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ నా పేరు వైతి రవీందర్ రెడ్డి నేను రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ అధ్యక్షుడిని ఈరోజు ఏకశిలా పార్క్లో శ్రీచక్ర హాస్పిటల్ అండ్ స్టార్ హాస్ స్టార్ హాస్పిటల్ హైదరాబాద్ వారి తరఫున మహిళలకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాం జరగడం జరిగిందండి దీనికోసం ఒక రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది వరకు క్యాన్సర్ స్క్రీనింగ్ వచ్చేసి వాళ్ళ వాళ్ళు టెస్టులు చేయించుకోవడం జరిగింది చేప కింద నీరులో వెళుతున్న క్యాన్సర్ మహమ్మారిని ముందే గుర్తు చేసేసి దానికి నాణ్యమైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి శ్రీశైక వాళ్ళు స్టార్ హాస్పిటల్ వాళ్ళు చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ అనేది చేశారని వాళ్ళందరికీ మేము మా రోటరీ క్లబ్ ఆఫ్ అన్నకొండ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి అలాగే ఈరోజు ఈ ఏకశిల పార్క్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చేసి మాకు ఎంతో సహకారం చేశారు దానికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అయితే ఇవాళ పార్క్ పార్క్లో రోటరీ క్లబ్ వారు మరి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ఏదైతే పరీక్ష ఉందో ఇది పొద్దున ఏడు ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు రెండు గంటల వరకు మూడు వందల మంది మహిళలకు ఇవాళ టెస్టులు చేయించడం జరిగింది సంతోషం రోటరీ క్లబ్ వాళ్ళు మరి మా అసోసియేషన్లకు మా పార్కులకు వచ్చి చేసినందుకు మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా ప్రెసిడెంట్ మా సెక్రటరీ ట్రెజరరు అసోసియేషన్ ఉన్నటువంటి కార్యవర్గం మొత్తానికి అందరికీ మరి ఆ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇట్లాంటి క్యాంపులు ఈరోజు కంటి పరీక్షలు తర్వాత బీపీ షుగర్ ఈ క్యాన్సర్తో పాటుగా ఇవన్నీ చేయడం జరిగింది మరి వేముల ప్రసాదరావు గారు శ్రీచక్ర హాస్పిటల్ తర్వాత స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు వారికి డాక్టర్లకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను